Excuse me, patient పేరు సత్యనారాయణ ఎక్కడ?
Wait ma'am.
Ma'am, నేనే మ్యామ్ మీకు కాల్ చేసింది.
యాక్సిడెంట్ చేసి నువ్వేనా? చూసి నడపలేవా బాస్టర్డ్?
మ్యామ్, నేను చెప్పేది ఒకసారి వినండి మ్యామ్.
సత్యనారాయణ ఎక్కడమ్మా?
ఎమర్జెన్సీ వార్డ్ మ్యామ్, అటువైపు.
మ్యామ్, నేను చెప్పేది ఒకసారి వినండి మ్యామ్. మ్యామ్, ఆ కార్నర్ బెడ్ మ్యామ్.
ఏం పర్లేదమ్మా, చిన్న ఇంజురీయే. సిటీ స్కాన్కి తీసుకెళ్లారు.
నన్ను బ్రతకనివ్వరారా మీరు? ఏం ఫ్యామిలీ రా మీది, డ్రంక్ అండ్ బాస్టర్డ్స్. అయినా నన్ను వదిలేమన్నా వినిపించుకోడు కదరా వాడు.
నీకు చెప్పకూడదు అనుకున్నాం, కంగారు పడతావని. ఆ అబ్బాయే ఫోన్ చేశాడు. చిన్న దెబ్బే,
ఈ అర్ధరాత్రి వైన్ షాప్ ఓపెన్ చేసి పెట్టిన ఆ లంచ కొడుకు ఎవడో. అయినా తాగి మీ చావు మీ చావచ్చు కదరా, నన్ను ఎందుకు చంపుతున్నారు?
మేడం ప్లీజ్ గట్టిగా మాట్లాడకండి, ఇది హాస్పిటల్, ఇది mind your language.
Sorry sister.
ఏం కాదమ్మా, సారీ. ఎంత చెప్పినా వినలేదు. కొంచెం ఎక్కువ తాగాడు. ఆ వెంచర్ వాళ్ళతో చిన్న ఇష్యూ, మధ్యాహ్నం చిన్న గొడవ అయింది.
అసలేం జరిగింది?
అది
మ్యామ్, బాగా తాగేసి రోడ్డు మీద తూలుతున్నారు. అప్పటికి నేను బ్రేక్ వేసాను, బట్ I couldn't control.
గట్టిగా గుద్దేయాల్సింది, చస్తే ఒక పని అయిపోయేది. రోజు ఈ నరకం ఉండేది కాదు.
అది కాదమ్మా.
షటప్, మాట్లాడద్దు. అయినా ఈ మిడ్ నైట్ రోడ్ మీద నీకేం పని?
ఇది బాగుంది. నేనేం చేశానండి? I just try to help the situation. అప్పటికి వీళ్ళు మీకు ఫోన్ చేసి చెప్పొద్దన్నారు, నేనే మీకు కాల్ చేశాను.
Look Mister Keshavarao, I'm going. వాడు నాకు ఇక వద్దు. నేను నా కూతురు ప్రశాంతంగా ఉంటాం. వాడు చస్తే ఓకే, బ్రతికి నా దగ్గరికి వచ్చినా నేను యాక్సెప్ట్ చేయను, ఇంటి లోపలికి రానివ్వను. మీ అన్న మీ ఇష్టం. I'm utterly fed up. Good bye.
Ma'am, ma'am, మీరు చాలా స్ట్రెస్లో ఉన్నారు. ఈ టైంలో డ్రైవ్ కూడా చేయలేరు. కాసేపు లోపలికి వచ్చి కూర్చోండి మ్యామ్.
Shut up. రాను, నేను లోపలికి రాను. ఇక్కడ ఆటో ఏమైనా దొరుకుతుందా?
ఈ టైంలో దొరకడం కష్టం మ్యామ్. సరే, నేను మీకు డ్రాప్ చేయనా? మీరు ఎక్కడుంటారు?
కొండాపూర్. మీరెక్కడుంటారు? ఆయన వద్దు, I manage myself. You go, go.
Ma'am, నేనేం ఫేవర్ చేయట్లేదు. It's on the way, I drop you. Okay okay, one minute ma'am. Ma'am, మీ కోపం తగ్గలేదు. Please think once. మీరు హాస్పిటల్లో ఉంటే బాగుండేది.
I hate man, I hate him. నాకు పారిపోయే వెధవలంటే అసహ్యం. ఒక వెంచర్ ఫ్లాప్ అవుతుంది, అనుకున్నట్లు అన్నీ జరగవు. సో what? Life అయిపోతుందా? ఫైట్ చేయొద్దా?
మనల్ని ఫెయిల్యూర్గా చూస్తారు, అసహించుకుంటారు. సో what? మనం సిక్ అవుతాం, అయితే ఏంటి? నిలబడొద్దా? ఎదిరించొద్దా? ఫ్యామిలీని వదిలేసి ఇయర్స్, లాంగ్ ఇయర్స్ పారిపోతావా? పారిపోతావా? Life is a struggle. Enjoy చేయాలి. ఎంజాయ్ చేయలేని వాడు ఏమీ చేయలేడు, ఏమీ చేయక్కర్లేదు, చచ్చిపోతే బెటర్. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి bastards, they weaken themself, they weaken the family, they weaken others, they bloody weaken the whole planet. లాభం లేదు, వీడు నన్ను చంపేస్తాడు. చాలా హార్డ్గా ట్రై చేస్తున్నాను బ్రతకడానికి. వీడిలా ఉంటూ ట్వంటీ ఇయర్స్
మ్యామ్ మ్యామ్ మీరు అలా చేయకుండా ఉండాల్సింది.
ఎలా
అంటే మీ హస్బెండ్ను హాస్పిటల్లో వదిలేసి రాకుండా ఉండాల్సిందే.
డ్రాప్ చేయడానికి వచ్చావు కదా, వెళ్ళిపో, గెట్ లాస్ట్.
నాకేం సంబంధం? హిట్ అండ్ రన్ కాకుండా హాస్పిటల్కి తెచ్చాను, అయినా మీరు వైఫ్.
వెళ్ళమని చెప్తున్నాను కదా, గెట్ లాస్ట్.
మ్యామ్ ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకోండి.
చెప్తున్నది నీకే, గెట్ లాస్ట్ బాస్టర్డ్.
హే, ఏజ్లు పెద్ద అని ఊరుకుంటున్నాను, మర్యాదగా మాట్లాడరా మీరు? మనిషికి వాల్యూ ఇవ్వడం రాదా? ఓకే, నా సంగతి ఓకే, కనీసం మీ హస్బెండ్కి వాల్యూ ఇవ్వరా?
వాడు నా మేనత్త కొడుకు, చిన్నప్పుడు నా ఫ్రెండ్, లవర్, ఇప్పుడు నా మొగుడు. నాకు పట్టిన దరిద్రం.
ఓకే, అయితే సపోర్ట్ చేయరా మీరు? మనిషి అన్నాక మారచ్చు కదా, అది కూడా నమ్మరా మీరు?
వెళ్ళిపో, నాకు ఓపిక లేదు, ప్లీజ్ వెళ్ళిపో. I'm sorry.
It's okay okay అది మీ పర్సనల్ ప్రాబ్లం. ఓకే, చాలా టైర్డ్ అయిపోయాను. డిన్నర్ చేయలేదు. హాస్పిటల్లో వెయిటింగ్, ట్రీట్మెంట్ కోసం పరిగెత్తడం, ఇనార్బిట్ నుంచి వెళ్తుంటే దీంట్లో ఇరుకుపోయాను. బాగా ఆకలిగా ఉంది. ఈ టైంలో షాప్స్ కూడా ఓపెన్ ఉండవు. కొంచెం కాఫీ ఇవ్వగలుగుతారా?